Hi, welcome to Sudhakar sir classes. నేను మీ పాదం సుధాకర్ సార్. మరి ఈరోజు అప్డేట్ అంశాలతోటి మీ ముందుకు వచ్చాను. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోని, మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి మీ స్నేహితులకి అలాగే ఇతర ఛానల్ వాళ్ళకి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. మరి ఈరోజు ఇంపార్టెంట్ చూసినట్లయితే సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు చూసినట్లయితే తెలంగాణ లేదా పూర్వకాలంలో హైదరాబాద్ రాష్ట్రం ఆపరేషన్ పోలో ద్వారా భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అంటే భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వస్తే మన హైదరాబాద్ రాష్ట్రం మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున భారతదేశంలో విలీనమైంది. హైదరాబాద్, జునాగఢ్, కాశ్మీర్ మరియు ట్రావెన్కోర్ ఈ ప్రాంతాలు భారతదేశంలో విలీనమైంది. ఇదే తెలంగాణ విమోచన దినోత్సవం అని పిలుస్తున్నారు. సో హైదరాబాద్ రాష్ట్రం ఆపరేషన్ పోలో ద్వారా భారతదేశంలో విలీనమైంది. అలాగే మరియు భారతదేశపు ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు. సో మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మరి భారతదేశంలో చీతాలను భారతదేశంలో చీతాలను చీతాలను ఇతర దేశాల నుంచి తీసుకొని రావడం జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై రెండులో పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో భారతదేశంలో భారతదేశంలో మొత్తం కం మొత్తం చీతాలు అనేది అంతమైపోయాయి. చీతాలు అనేది అంతమైపోయాయి పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో యాభై రెండో సంవత్సరంలో. సో చీతాలు అంతమందిపోయాయి. సో ఇతర దేశాల నుంచి చీతాలను దిగుమతి చేయడానికి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేడున సెప్టెంబర్ పదిహేడున నమీబియా దేశం నుంచి నమీబియా దేశం నుంచి ఎనిమిది చీతాలను దిగుమతి చేసుకోవడం జరిగింది. సో ప్రాజెక్టు చీతా ఎప్పుడు ఏర్పాటు చేశారు? రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేడున ఏర్పాటు చేశారు.
సో ఆ ప్రాజెక్టు చీతాలో భాగంగానే ప్రాజెక్టు చీతాలో భాగంగానే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేడున నమీబియా నుంచి ఎనిమిది చీతాలను ఎక్కడికి? మధ్యప్రదేశ్లోని Kuno national park Kuno national పార్క్కి వదిలివేయడం జరిగింది. ఎనిమిది. ఇందులో ఐదు మగ చీతాలు, సారీ ఐదు ఆడ చీతాలు, మూడు మగ చీతాలు, మొత్తం ఎనిమిది. ఐదు ఆడ చీతాలు, మూడు మూడు మగ చీతాలను మొత్తం నమీబియా నుంచి వచ్చినటువంటి ఎనిమిది చీతాలను మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో వదిలివేయడం జరిగింది. ఇవి సెప్టెంబర్ పదిహేడుని యొక్క ఉన్నటువంటి ఇంపార్టెన్స్. ఒకటేమో సెప్టెంబర్ పదిహేడున పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. రెండోది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బర్త్డే సెప్టెంబర్ పదిహేడు. ఇదే రోజున రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేడున నమీబియా నుంచి చీతాలను ఎనిమిది చీతాలను మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో వదిలివేయడం జరిగింది. అదే ప్రాజెక్టు చీతా రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సెప్టెంబర్ పదిహేనున ఏర్పాటైంది. అంటే నేటికి ప్రాజెక్టు చీతా ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ప్రాజెక్టు చీతా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది నేటితో. సో ఇలాంటి మరిన్ని అంశాల సమాచారం కోసం ప్రతిరోజు అప్డేట్ అవుతున్నటువంటి యూట్యూబ్ వీడియోలను చూడండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.